హాయ్ అండి, నమస్తే. ఈరోజు మీకు తిరుపతి దగ్గర ఉన్న వకులామాత టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నానండి. ఇది హైవే దగ్గర ఇలా ఉంటుందండి. చూడండి, ఇక్కడ బోర్డు ఉంది కదా, శ్రీ వకులామాత ఆలయం అని. ఈ ఆర్చ్ కూడా కనిపిస్తాం కదా, ఇటు సైడ్ వెళ్తే వకులామాత టెంపుల్ ఉంటుందండి. ఇది పేరూరు అండి, ఈ టెంపుల్ ఉండే ఏరియా. ఇక్కడ మనకి తిరుపతి నుంచి ఒక 20 మినిట్స్ టైం పడుతుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఆ కొండ మీద అండి అమ్మవారు ఉండేది. ఇది ఒక చిన్న కొండ అండి, ఈ కొండ మీద అమ్మవారు ఉంటారు. ఇప్పుడు మనం గుడి దగ్గరికి రీచ్ అయిపోయాం చూడండి. ఇక్కడ బోర్డులో కనిపిస్తున్నారు కదా, ఆమె అండి అమ్మవారు. ఇప్పుడు ఇది పార్కింగ్ ఏరియా అండి. బైక్స్ కానీ కార్లు కానీ పార్క్ చేసేసి కాలినడకన కొండ మీదకి వెళ్ళాలండి. ఇక్కడ చూడండి, చూపించిన విధంగా ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అవ్వాలండి పైకి ఎక్కి వెళ్ళడానికి. అదే మీకు ఇక్కడ నేను ఎక్స్ప్లోర్ చేస్తున్నాను చూడండి. ఇది కాలినడకన వెళ్ళడానికి స్టెప్స్ అండి. యాక్చువల్లీ కొండకి 2 రూట్స్ అండి. ఒకటి వచ్చేసి నడిచి వెళ్ళడానికి, ఇంకోటి బైక్లో కానీ కార్లో కానీ వెళ్ళడానికి అండి. ఇప్పుడు నడిచి వెళ్ళడానికి చూడండి, సైడ్స్ ఎంత బాగా గార్డెన్ లాగా కన్స్ట్రక్ట్ చేశారు. గ్రీనరీ అంతా ఎంత బాగుంది చూడండి. ఇటు పక్క మనం నడిచి వెళ్ళాలండి. చూడండి సైడ్స్ ఫ్లవర్స్ అంతా ఎంత బాగుందో. పక్కన చూడండి గార్డెన్. ఇది ఇంకొక రూట్ చెప్పాను కదండి. ఇటు పక్క వచ్చి బైక్స్ వెళ్తాయి, అదే అండి మీకు చూపిస్తున్నాను చూడండి. బైక్స్ వెళ్తున్నాయి కదా, అలా బైక్స్ కానీ కార్లు కానీ ఇటు పక్క నుంచి వెళ్తాయండి. బట్ ఇది పైకి వెళ్ళాక ఒక రూటే అండి, కార్లు బైక్లు అట్లానే వెళ్ళొచ్చు. ఇప్పుడు మనము పైకి నడుచుకొని వెళ్తున్నాం కదండి, అలా నడుచుకొని వెళ్తే పైన గుడికి రీచ్ అయిపోతాం చూడండి. ఇక్కడ చూడండి, ఇది నుంచి మనం కింద నుంచి నడుచుకొచ్చిన ఏరియా. ఇక్కడ చూడండి ఎంత స్లాంట్గా ఉందో, ఎవరైనా ఈజీగా నడవచ్చండి ఇక్కడ. అదే మీకు చూపిస్తూ ఉన్నాను నేను. ఇక్కడంతా ఇక్కడ మనం పైన కింద నుంచి వచ్చింటాం కదా, ఇక్కడంతా బైక్స్ పార్క్ చేసుకోవాలి, బైక్స్ కానీ కార్లు కానీ. అండ్ పైకి మనం రీచ్ అయిపోయామండి. ఇప్పుడు చూడండి, మీకు కింద చూపిస్తున్నాను కదా, కింద కొంతమంది బైక్లు కార్లు పార్క్ చేస్తారు కదా, అది పార్కింగ్ ఏరియా చూడండి ఎంత పెద్దగా ఉందో. అలాగే కొలనండి అమ్మవారిది చూడండి, అదే జూమ్ చేసి చూపిస్తున్నాను ఎంత ఫ్రెష్ వాటర్ ఉంది అసలు. సరౌండింగ్స్ అంతా యాక్చువల్లీ ఆ రోజు వర్షం పడతానండి. నేను హాయ్ చెప్తా అంటే మా పాప కూడా చూడండి హాయ్ చెప్తా ఉందో. ఇంకా ఆ రోజు క్లైమేట్ అంటే చాలా కూల్గా వర్షం పడుతూ ఉండిందండి, అందుకే అండి క్లైమేట్ అంత కూల్గా డార్క్గా ఉండింది. ఇప్పుడు మనం గర్భగుడి దగ్గరికి వెళ్తున్నాము. సో అదే మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇప్పుడు మేము పైకి వెళ్తున్నామండి. యాక్చువల్లీ ఆ రోజు వర్షం పడుతుందని చెప్తున్నా కదా, అందుకే నేను గొడుగు తీసుకొచ్చాను, పాప ఉంది కాబట్టి. ఇంటి నుంచి స్టార్ట్ అయినప్పుడు అంత వర్షం లేదు, బట్ టెంపుల్ దగ్గర రీచ్ అయినాక చిన్నగా వర్షం స్టార్ట్ అవుతుందండి. అందుకే ఇంకా నేను గొడుగు పట్టుకుని పైకి నడుచుకో వస్తున్నాను. ఇప్పుడు మనం రీచ్ అయిపోయామండి మెయిన్ టెంపుల్ దగ్గరికి.
సో ఇప్పుడు అదే చూపిస్తా ఉన్నాను నేను. ఇప్పుడు మనం పైకి రాగానే నాకు ఇక్కడ కొత్తగా ఒకటి కనిపించింది చూడండి. ఇక్కడ మనీ కాయిన్స్ అంతా ఇలా వేసి దానిపైన ఇలా గ్లాస్ లాగా కవర్ చేశారండి. స్టార్టింగ్లోనే ఇలా ఉంటుంది గర్భగుడి ముందు, అండ్ సైడ్స్ అంతా ఇలా ఉంటుందండి చుట్టూ. ఇక్కడ డ్రింకింగ్ వాటర్ కానీ హ్యాండ్ వాష్ వాటర్ అంతా ఉంటుంది. అండ్ ఇలా అంతా చుట్టూ ఉంటుందండి. ఇంకా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇది మెయిన్ లోపలికి ఇలా వెళ్ళాలంటే అమ్మవారి టెంపుల్కి. యాక్చువల్లీ అమ్మవారు వెంకటేశ్వర స్వామి వాళ్ళ మదర్ అండి. ఇంకా కొండ చుట్టూ ఇలా చెరువు లాగుంటుందండి. అక్కడంతా వర్షం వల్ల వాటర్ నిండిపోయింది. Photos videos are not allowed అండి, అందుకే నేను దేవుడిని ఏం క్యాప్చర్ చేయలేదు. ఇంకా దర్శనం అయిపోయి రిటర్న్ వస్తున్నామండి. యాక్చువల్ మేము గుడి లోపల ఉన్నప్పుడు చాలా వర్షం పడుతూ ఉన్నింది, అందుకే కొంతసేపు ఉండేసి బయటకు వచ్చేటప్పటికి చూడండి, అంటే అప్పటికి వర్షం తగ్గునిందండి. యాక్చువల్లీ ఈ టెంపుల్ని టీటీడీ వాళ్ళే అండి చూసుకుంటూ ఉన్నారు. అర్చకులు కూడా కొండ మీద నుంచే వచ్చి ఇక్కడ పూజ చేస్తూ ఉంటారండి. ఇంకా చూడండి క్లైమేట్ అసలు ఎంత డార్క్గా ఉన్నిందో, క్లౌడీగా ఉన్నింది. అండ్ కిందకి రీచ్ అయ్యేటప్పటికి మొత్తం రోడ్లు అండ్ పార్కింగ్ ఏరియా మొత్తం ఎలా తడిచిపోయింది చూడండి, వాటర్తో నిండిపోయింది. అండ్ గార్డెన్ చూడండి ఎంత గ్రీనరీగా చాలా బాగుండింది అసలు. అండ్ ఇక్కడికి మనం చెప్పులు పెట్టుకోవడానికి కూడా ఫుట్ ఏరియా ఉందండి. అండ్ ఇక్కడంతా చూడండి ఎంత స్పేషియస్గా ఉందో. ఈమె అండి వకులామాత అమ్మవారు, అదే మీకు చూపిస్తా ఉన్నాను. ఇంకా మేము ఇంటికి బైక్లో రిటర్న్ అయిపోయామండి. చూడండి అసలు పాప అటుపక్క ఇటుపక్క చూస్తూనే ఉంది. ఇంక బైక్లో వెళ్తున్నాం కదా, క్లైమేట్కి భలే కూల్గా చల్లగా భలే ఉన్నిందండి అసలు వెళ్తూ ఉంటే బైక్లో అయితే. నేను మా తమ్ముడు వచ్చినాం. యాక్చువల్లీ మా ఇంటి దగ్గర నుంచి ఒక 10 మినిట్సే అండి. ఇప్పుడు మేము తిరుపతికి ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ చూడండి, మా ఇంటి దగ్గర నుంచి దగ్గరే కాబట్టి మాకు పెద్ద ప్రాబ్లం ఏం లేదు అసలు. టెంపుల్ వచ్చి పేరూరులో ఉంటుందండి. ఇక్కడ మా ఇంటి దగ్గర చూడండి శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఉంది. అండ్ మహిళా యూనివర్సిటీ మా ఇంటి దగ్గరే అండి. చూడండి వెళ్ళే దారిలో షాప్స్ దగ్గర అంటే ఎలా ఉందో. ముందు ముందు ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.